భక్తుడు తెలియజేసే విషయం చూస్తే యెహోవాను స్తుతించుడు. యెహోవా అనగా సృష్టికర్త అయిన దేవుడు. ఆయన భూమిని ఆకాశం కలుగు చేసిన వాడు. ఎందుకు స్తుతించాలి? ఎందుకు ఘనపరచాలి? ఎందుకు ఆరాధించాలి ప్రభువుని? ఆయన ఆది కాండం రెండవ అధ్యాయం మొదటి వచనంలో దేవుడైన యెహోవా కలుగు చేసిన విధానం తెలియజేస్తాడు అక్కడ. అదే ఆది కాండం రెండవ ఏడవ వచనంలో ఆయన నేల నుండి మట్టి తీసి బొమ్మగా రూపించి నరునిలో జీవవాయువు నరుడు జీవాత్మాయెను. కనుక దేవుడైన యెహోవా భూమిని ఆకాశం సమస్తాన్ని కలుగు చేసిన వాడు. ఎవరి కొరకు? నివాసయోగ్యమైన రీతిగా చేస్తాడు. మనం నివసించుటకు మానవాళికి అవసరం జీవరాశులు జీవించే విధంగా అన్ని ఏర్పాట్లు ప్రభు మానవాళి కొరకు ఆయన చేసిన వాడిగా ఉన్నాడు. కనుక దాన్ని బట్టి దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. అంత మాత్రమే కాక ఇవన్నీ కూడా సృష్టి అంతా కూడా దేవుని స్తుతించేదిగా ఉన్నది. ఇక్కడ చూడండి, లోక నూట నలభై తొమ్మిదవ కీర్తనలో నూట నలభై తొమ్మిదవ కీర్తనలో నూట నలభై ఎనిమిది నూట నలభై ఎనిమిదవ కీర్తనలో రెండవ చరణం చదివితే,
ఆయన దూతలారా,
ఆయన దూతలారా స్తుతించుడి, సైన్యములారా స్తుతించుడి, ఆ సూర్యచంద్రులారా స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయన స్తుతించుడి, పరమాకాశములారా ఆకాశం పైన జలములారా స్తుతించుడి.
మీరందరూ ఆయనను స్తుతించుడి. ఆయన మీరందరూ ఆయనను స్తుతించుడి. సూర్యచంద్రులారా, ఆయనను స్తుతించుడి. కాంతిగల నక్షత్రములారా, మీరందరూ ఆయనను స్తుతించుడి. ఆకాశము పైనున్న జలములారా, ఆయనను స్తుతించుడి.
ఆ యెహోవా ఆజ్ఞయగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
యెహోవా ఆజ్ఞయగా అవి పుట్టెను. ఇవన్నీ కూడా ఆజ్ఞాపిస్తే పుట్టినవి. ఇవన్నీ ఇవన్నీ కూడా దేవుని స్తుతిస్తా ఉన్నాయి. అయితే మానవాళివైన మనను ఆజ్ఞాపిస్తే సృజించలే దేవుడు. వినాలా, మనను ఆజ్ఞాపించాలి. కలుగ్గా కంటే అన్ని కలిగినాయి మనకు. మళ్ళా నేను ఎలా చేశాడు? నేల నుండి మట్టి తీశాడు, బొమ్మగా రూపించాడు. ఆ బొమ్మలో తన జీవవాయువును, దేవుడు తన జీవవాయువును ఊది జీవాత్మగా చేశాడు. Praise the lord. ప్రభునందు, ఎందుకంటే తన ఊపిరి మనలో ఉన్నది, తన జీవం మనలో ఉన్నది, తన రూపం మనలో ఉన్నది, తన స్వభావం మనలో ఉన్నది. అందుకే మనుష్యుడు దేవుని గురించి ఎప్పుడు ఆలోచన చేస్తూ ఉంటాడు.
ఆయన కలుగు చేసిన వాడని, నిర్మించిన వాడని, ప్రాణమిచ్చిన వాడని, జీవమిచ్చిన వాడని ఎప్పుడు కూడా మనం దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. కనుకనే భక్తుడు అంటాడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామాన్ని స్తుతించుడి. సేవకులారా, సేవించేవారులారా, ఆరాధించేవారులారా, ఆయన స్తుతించేవారుగా ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడు చెల్లిస్తూ ఉండేవారుగా ఉండాలి. మన యోగ్యత ఏదీ లేదు మనలో. మనము అనేది మన యోగ్యత, మన జ్ఞానం, మన తెలివి, మన బలం, మన శక్తి, సామర్థ్యం, ఇవన్నీ కూడా మనలో ఏమీ లేదు. మనకు ఏది ఇచ్చినా దేవుడు తన కృప ద్వారా మనకి ఇచ్చినదే. కనుకనే ప్రియులారా, ఆకాశ పరమాకాశములు దేవుని దూతలు అందరూ కూడా దేవదేవుని స్తుతిస్తా ఉన్నారు. అయితే ఈనాడు మనుష్యుడు స్తుతించలేకపోతా ఉన్నాడు. అందుకే భక్తుడు యెషయా యెషయా గ్రంథంలో రాస్తాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో ప్రభు అయిన దేవుడే ప్రభు అయిన దేవుడే తెలియ మాట్లాడుతుంటాడు. అక్కడ మొదటి అధ్యాయం రెండవ వచనములో యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, ఆ పిల్లలను పెంచి గొప్పవారినిగా చేశాను.
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
ఏం చేశారు? ప్రభు అంటాడు అక్కడ, ఆకాశమా వీళ్ళు ఎంటలేదు, ఇది మన చేతులతో చేశాను, నీకు ఇష్టపూర్వకంగా చేసుకున్నాను, నాతో ఉంటారని, వారితో కలిసి ఉండాలని, వారిలో నేను ఉండాలని, వారిని నడిపించాలని, వారికి తోడుగా ఉండాలని, వారితో నేను ఆనందించాలని ఆశతో చేసుకున్నాను. ఏమంటారు? వాళ్ళేం ఆలకించట్లా. అందుకు నువ్వన్నా ఆలకించు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా, ప్రైదలా పిల్లలను పెంచి గొప్పవారినిగా చేశాను. వారు ఏం చేస్తారు? నా మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఎంత భయంకరం! తిరుగుబాటుదారులు అయిపోయాం. అన్ని కూడా దేవుని ఆజ్ఞ నెరవేరుస్తూ ఉన్నాయి. భూమి, ఆకాశములు, అగ్ని, ఆవిరి అన్ని కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాయి, దేవుని ఆజ్ఞ నెరవేరుస్తూ ఉన్నాయి. ప్రభు అయిన దేవుడు నిన్ను నన్ను ఎందుకు చేశాడు? యెషయా గ్రంథం నలభై మూడు ఏడులో అంటాడు అక్కడ, నా మహిమ నిమిత్తం, నా మహిమను నేను వారిని నిర్మించాను అంటాడు ఆయన. దేవుని మహిమపరిచే వారిగా మనం దాన్ని నిర్మించుకున్నాడు ఆయన. నీ క్రియల ద్వారా, నీ నోటి ద్వారా, నీ చూపు ద్వారా, నీ తలంపు ద్వారా, నీ ఊహ ద్వారా, నీ ఉద్దేశం ద్వారా, నీ నడక పడక ద్వారా దేవునికి మహిమను ఆరోపించే విధంగా దేవునికి ఘనత రావాలని ఆలోచనతో దేవుడు నిన్ను కలుగు చేసుకున్నాడు ఆయన. ఈనాడు దేవుని ఘనపరచుటకు బదులుగా తను తాను ఘనపరుచుకునే స్థితి ఏర్పడింది మనుషుల్లో. తను తాను గొప్ప చేసుకునే వారిగా ఉన్నారు. నా స్థితి చూడు, నా మాటలు చూడు, నా చేష్టలు చూడు, నా ప్రవర్తన చూడు, నా కీర్తి చూడు, నా ప్రభావం చూడు, నా మహిమను చూడు అనే మనుషులు తమ్ము తాము గొప్ప చేసుకునే వారిగా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, నీ ఏ స్థితిలో ఉన్న రాజులు కావచ్చు, పేదోడు కావచ్చు, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి. ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండాలా. ఆ స్థితిని బట్టి దేవుని మహిమపరచాలా. ఆ స్థాయిని బట్టి దేవుని మహిమపరిచేవారు ఉండాలి. అది ఆయన కోరిక. నేను కొద్దోడిని, నేను పేదోడుకు చేసా, నేనే మహిమపరచాను. నీకున్న స్థితిలో గొప్పవాడు, వారు గొప్పవాడు, ధనం ఉంది కనుక, వారు బలం ఉంది కనుక, వారికి అధికారం అలా చేస్తాడు, నేనేం చేయగలను అనుకోవచ్చు. నీవు నీకు ఉన్న దానిలో ప్రభు అయిన దేవుడు మెచ్చుకున్నది ఏంటంటే, ఇట్లనే కూడుకున్నారంటే ఒక మంది, ఒక సమాజం అందరూ కూడుకుంటే అందరూ కానుకలు వేస్తా ఉన్నారు. కానుకలు వేస్తా ఉంటే ఒక పేద విధురాలు వచ్చింది. ఆమె చిరిగిపోయిన గుడ్డలతో పేద విధురాలు వచ్చి వడుకుంటా వడుకుంటా రెండు కాసులు వేసింది. రెండు కాసులు వేస్తే అప్పుడు ప్రభు అంటాడు, ఇవి అందరికంటే ఈమె ఎక్కువగా వేసాను అన్నాడు. అక్కడ ధనవంతులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, వాడు ఏది వెండి నాణ్యాలు బంగారు నాణ్యాలు వేస్తున్నారు, ఎట్లా చూపించుకుంటా పడపడా పడపడా పడతా ఉంటా ఆ వెండి బంగారు నాణ్యాలు వేస్తా ఉంటే, ప్రభు ఆ నా నన్ను గొప్ప నహా బాగా వీళ్ళు బాగా వేశారు దాన్ని అనుకుంటా అనుకున్నారు వాళ్ళు. కానీ అందరినీ ఫూల్ చేశాడు దేవుడు. ఒక పేద విధురాలు వచ్చి రెండు కాసులు వేస్తే ఈమె అందరికంటే ఎక్కువ వేశాను అన్నాడు అని అంటూ ఆయన ప్రవర్తన. ఎందుకంటే మీరు మీకు కలిమిలో ఉన్న దానిలో కొంచెం వేశారు. Praise the lord. మీకున్న దానిలో కొంచెం వేశారు, కానీ ఇతర లేమిలో, ప్రైజ్ the lord, తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేశాను. Praise the lord. ప్రభునందు ప్రియులారా, ఏమిటంటే ఆమె ప్రభు ద్వారా పొగడబడింది, ఆమె ప్రభు ద్వారా ఘనపరచబడింది, ఆమె ప్రభువును ఆ స్థలంలో మహిమపరిచింది. ఆమె తన లేమిలో, తన లేమిలో తనకు కలిగిన జీవనం కదే, తనకు కలిగిన జీవనమంతా ప్రభుకేసింది. జీవింపజేయువాడు ఆయనని, తన పోషణకర్త ఆయనని, తన సంరక్షణకర్త ఆయనని, తను విడవని వాడు ఆయనని, ఎడబాయిని వాడని ఆయనని. ఏలియాకు కాకుల చేత ఆహారం పంపి ఆ రో ఉదయకాలం రొట్టె మాంసం, సాయంకాలం రొట్టె మాంసం తినిపించిన వాడు.
పరలోకం నుండి మన్నాను కురిపి తినిపించిన వాడు. ముప్పై లక్షల కాలుబాల విషయాన్ని ప్రజలు నడిపితే అరణ్యములు ఎక్కడ దొరుకుద్ది? ఎన్ని కొట్లు ఉండాలా? ఎన్ని కూరగాయల కొట్లు ఉండాలా? ఎన్ని పచార కొట్లు ఉండాలా? ఎన్ని తినుబండాల కొట్లు ఉండాలి? ఎన్ని ఉండాలా? అని ఆయనే. ప్రైజ్ the lord. ప్రభు అయిన దేవుడు అక్కడ ఉంటే అన్ని ఉంటాయి అక్కడ. కనుకనే ఎప్పుడు కూడా ఆయన స్తుతించాల. ఉన్న దానిలో లేని దానిలో, ఎవరున్నా లేకపోయినా, ఎవరు మనం విడిచిపెట్టినా ప్రభు అనేది విడువని వాడు దేవుడు. Praise the lord. ఏం విడవని వాడు. నేను మీతో ఉంటా, నేను మీలో ఉంటా, నేను మిమ్మల్ని విడువను ఎడబాయను. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన కలిగి జీవించాల. విశ్వాసంతో ప్రభుతుకోవాలి ప్రభువుని, విశ్వాసంతో అందుకోవాలి ప్రభువుని, ప్రభువుని కలిగి జీవించే వారిగా ఉండాలి. ఎందుకంటే నేను నీతో నేను నీతో ఉంటానని ప్రభు చెప్పిన వాడు ఆయన తప్పనిసరిగా ఉంటాడు. మనకు కనిపించకపోవచ్చు, ఆయన కార్యాల ద్వారా, ఆయన చేసే సహాయం ద్వారా, ఆయన చేసే ఆ పనుల ద్వారా దేవుడు ఎప్పుడు కూడా మనకు తోడుగానే ఉంటాడు ఆయన. కనుకనే ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అన్నీ స్తుతిస్తా ఉన్నాయి. ఆకాశమాలకించు, భూమి చెవియొగ్గు. ఏమంటాడు? నేను పిల్లలు పెంచాను, గొప్పవారిగా చేశాను, వారు నా మీద తిరుగుబడి ఉన్నారంటూ ఎద్దు మూడవ వచనం, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వారి దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషితులు, ఆయన విడిచి తొలగిపోయి. ఎంత భయం! ప్రభు అయిన దేవుడు ఆ భూమి ఆకాశాలు సాక్షుడు చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. నీవన్నా విను, మీరన్నా వినండి, నేను పిల్లలు పెంచాను, గొప్పవారుగా చేశాను, వారు తిరుగుబాటు చేసిన వారే కాదని. కనుక ఎందుకు తెలుసు తన కామంది ఎవరు? ఎవరు తెలుసు? ఆ ఎద్దు యజమానుడు వెళ్తా ఉంటే ఎనికెడుతూ వెళ్తుంది. అవునా? కుక్క యజమానుడు వెళ్తే కుక్క కుక్క కూడా ఇవి మన ఇక్కడ లింగమాలేశ్వరం ఉంది, పెద్ద కుక్క ఉండేది. ఆ కుక్క చూస్తే భయం ఉంటుంది, అంత అంత ఎత్తుగా ఉంటుంది. ఆమె అయితే ఇక తప్పనిసరి కూర్చుంది, లోపలే కూర్చుంటుంది వచ్చి. అంటే ఏమిటంటే ప్రభు అయిన దేవుడు నిన్ను కలుగు చేసి నిర్మించి ఆ ఒక నిర్మాణకుడ ప్రభు నేను ఆ ఉండి నిన్ను నడిపిస్తా ఉంటే ఆరు లక్షల కాలుబలం అంటే యుద్ధశూరులైన వారు, భార్య పిల్లలు వారు కలిసి దాదాపు ముప్పై లక్షల మంది ఉంటారనుకోండి. అంతమందిని దేవుడు నడిపించిన వాడుగా ఉన్నాడు. అడ్డొచ్చిన సముద్రాన్ని చీల్చాడు, ఆహారం లేక మన్నాన్ని కురిపించాడు, నీరు లేకపోతే బండ నుండి రప్పించాడు. ఇవన్నీ చేసి కూడా తిరుగుబాటు చేస్తారు ఉన్నారు.
కనుకనే ప్రియమైన వాళ్ళ తిరుగుబాటుదారులుగా ఉండకూడదు. ఏం చేయ ఉండాలా? దేవుని స్తుతించే వారుగా ఉండాలి. యెహోవాను స్తుతించుడి, ఆయన ఘనపరిచే వారుగా ఉండాలి. స్తుతించిన వారు ఎంతో మంది నశించిపోయిన వారుగా చూస్తాం మనం. ఇక్కడ చూడండి లేఖనాల్లో ఒక మాట, అపోస్తుల కార్యగ్రంథం పన్నెండవ అధ్యాయం, అపోస్తుల కార్యగ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రము ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదురు ఉపన్యాసం చేయగా, ఆ జనులు అంటున్నారు, జనులు అన్నారంటే ఇది దైవస్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
జనులు ఇది అతడు
అతడు దేవుని మహిమపరచనందున ఆ వెంటనే ప్రభు దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి, ఆ మహిమపరచకపోతే, కీర్తించకపోతే దేవుడు నీకు రాజుకి రాజుగా చేశాడు, చక్రవర్తిగా చేశాడు, సార్వభౌమునిగా చేశాడు.
వెంటనే ప్రభువు దూత అతని ప్రాణము
నిన్ను ఉన్నతమైన స్థితి దేవుడు నీకు ఇచ్చాడు. నీకు ఉన్న స్థానంలో ఒకవేళ నిన్ను పొగిడినా, ఆ నిన్ను ఎవరైనా పొగిడినా కూడా ఇదంతా దేవునికి ఆరోపించాలి. అందుకే నూట పదిహేను కీర్తన, మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీ కరుణామును బట్టి మీకే మహిమ అంటాడు అక్కడ. ఏదైనా ఉందంటే అది దేవుడి ద్వారా వచ్చింది, దేవుడికే కానీ మనకంటూ మందంటూ ఏమీ లేదు. ఆయన దగ్గర నుంచి గ్రాసం వస్తా ఉంటే ఆయన ఉపస్థానం ఉపన్యాసం చేసినప్పుడు జనులు అంటున్నారంట, ఓ ఇది మానవ స్వరం కాదు దేవుని స్వరమే అన్నారట. దేవుని మహిమపరచను. వారి ముందు ఏమో చెప్పాలా? దేవుడు మనకు ఇచ్చేవాడు, ఈ పంట పండించింది దేవుడు, ఈ స్థితి ఇచ్చింది దేవుడు, ఈ స్థాయి ఇచ్చింది దేవుడు అని వారికి తెలియజేయాలి రాజు. ఎప్పటి వారు పొగుడు పొగుడుతూ ఉంటే ఈయన కూడా పొడబడతా ఉన్నాడు, ఏం లేదు, ఆహా ఓహో అనుకుంటున్నాడు. కనుక లాస్ ఏంజల్లో కూడా వారు సినీ యాక్టర్లు, వారి ఫాలోవర్స్ ఎక్కువ మంది ఉంటే వారికి ఏమో అందరికంటే ఎక్కువ వారు వారు ఏడు మార్కులు వేసుకున్నారంట. మిగిలినోడికి కొంతగారు ఆరు మార్కులు అట్లా వేసుకున్నారు. దేవునికి వచ్చేలేక జీరో మార్క్ వేశారు. దేవుని దగ్గరకు జీరో వేశారంట. ఆ తర్వాత మూడో దినమే ఏమొచ్చింది? లాస్ ఏంజల్ తగలబడిపోయిందంట. ఏమైపోయింది? పారిపోయారు. ఉన్న బట్టలు బట్టలు అన్ని వదిలిపెట్టి పారిపోయారు. కారణం ఏంటి? దేవుని ఘనపరచకపోతే దేవుడు నీ కొరకు ఆయన నిన్ను అన్ని కలుగు చేసిన వాడు. కనుకనే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చూడండి నూట మూడో కీర్తన. కనుక మనం చేయవలసింది ఏంటి? ప్రభు అనే దేవుడు మనకి ఇచ్చిన ఆధిక్యత, దేవుడు మనకి ఇచ్చిన ఈ కృపను బట్టి దేవుని ఎప్పుడు స్తుతించే వారిగా ఉండాలి. నూట మూడో కీర్తన మొదటి,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను సన్నుతించు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆ చూడు ప్రియులారా, ఈ కీర్తనాకారుడు అంటాడు, నా ప్రాణమా, ప్రాణమిచ్చిన వాడే నీకు, నీకు ప్రాణమిచ్చిన వాడు ఆయన, ప్రాణాన్ని కాపాడుతున్న వాడు ఆయన, నీ ప్రాణ విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని దారపోసిన వాడు ఆయన, జీవమిచ్చిన వాడు ఆయన, జీవాత్మగా చేసిన వాడు ఆయన, నిన్ను కలుగు చేసిన వాడు ఆయన. స్తుతించు. ప్రియులారా, ప్రభు అయిన దేవుని ఎప్పుడు కూడా మనం ఘనపరిచే వారిగా ఉండాలి. నీ స్థితిని బట్టి, నీ స్థాయిని బట్టి నాకేముంది, నాకేం కొరత లేదులే, కొదవ లేదులే నేను అనుకునే వారికి ఉండొద్దు. రాజులు సైతం మట్టి గరిచారు అక్కడ. నెబుకద్నెజరు కూడా, నెబుకద్నెజరు ఆయన సర్వలోకమంతా తన ఆధీనం చేశాడు దేవుడు. దేవుడు హెచ్చరించాడు, ఒక చెట్టును చూపించి, రాజా నీవు ఈ సూచనగా ఉన్నావు, చాలినంత జీవరాశులు ఉన్నాయంట, వారి అందరు చాలినంత ఆహారం ఉందంట, దాని కింద జంతువులు పురుగులు అన్ని కూడా ఉంటున్నాయి. ఆ తర్వాత అంటాడు, ఆ చెట్టు నరుకు, మొద్దు మాత్రం ఉండనిమ్మన్నాడు. ఏంటండు? చెట్టు మాత్రం నరికేసాయి, మొద్దును మాత్రం ఉండనిమ్మన్నాడు. ఆ కల చూసి రాజు వణుకు పుట్టింది. గారడి విద్య గలవాడిని వాడుకున్న వారిని పిలిచారు. అక్కడ జ్ఞానులైన వారిని పిలిచి అడిగితే ఎవరు కలభావం చెప్పలేకపోయారు. కళ దానియేలు దేవుడు కలలు మర్మాలు తెలియజేసేవాడు. రాజా, ఆ చెట్టు నిన్ను సూచిస్తా ఉంది. ఈ లోకంలో నీవు గొప్పవానిగా దేవుడు చేశాడు. నీ నీ అధికారం కింద అందరూ ఉన్నారు. అయితే దీన్ని నరుకోమని చెప్పాడు కదా, దానికి కారణం ఏంటంటే నీవు నీ దేవుడు నీ ఉగ్రత మీద రాబోతా ఉంది. అయితే భయభక్తులు కలిగి పేదవాడిని కనికరించి నీవు జీవించే వారుగా ఉంటే నీ స్థితి అలానే ఉంటది. నీ వినకపోతే ఏమో జరుగుద్ది? నీవు పశువులు గడ్డి మేస్తావన్నాడు. సంవత్సర కాలం వరకు అట్లనే ఉన్నాడు ఆయన. సంవత్సర కాలం సంవత్సరం గతించిన తర్వాత బబులోను సామ్రాజ్యాన్ని మేడ మీద తిరుగుతూ, ఆహా, ఈ బబులోను సామ్రాజ్యం అంతా నా బలాధిక్యత, నా బలంతో కట్టించింది కాదా, నా జ్ఞానంతో కట్టించింది కాదా అని తను అనుకున్నాడట. వెంటనే అక్కడంటాడు మనుష్యులు రాజును తరిమారట. అతను పశువులే గడ్డి మేశాడంటాడు. ఎందుకు చెప్తాడు ప్రియులారా, మీ స్థితి ఏదైనా గర్వించొద్దు.
దేవా నీవిచ్చిన కృప నీ కృప ద్వారా పొందాను. ఇది నీవిచ్చినదయ్యా, ఈ శక్తి నీవిచ్చింది, బలం నీవిచ్చింది, ఈ ధనం నీవిచ్చింది, ఈ ఉద్యోగం నీవిచ్చింది, ఈ జ్ఞానం నీకు ఇచ్చిందని నీ ఎప్పుడు దేవుని గనక స్తుతించేవారిగా ఉంటే ఇంకా అధికమైన ఇంకా అధికమైన స్థితి దేవుడు నీ జీవితంలో ఇస్తాడు ఆయన. కనుకనే నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధ సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతి. ఆయన చేసిన ఉపకారాలు ఎన్ని, ఆయన చేసిన ఉపకారాలు. ఈ స్థితిలో ఉన్నావంటే, ఈ స్థితి స్థాయిలో ఉన్నావంటే, రాజుగా ఉన్నావు, చక్రవర్తిగా ఉన్నావంటే, గొర్రెలు కాచే వాడిని తీసి నేను ఈ స్థితిలో ఉంచానంటే కృపే. ఆయన చేసినప్పుడు దేన్ని మరవద్దు. ఆ తర్వాత ఏమంటాడు? మూడో తర్వాత మూడవ ఆ దోషములు క్షమించువాడు.
ఆయన నీ దోషములన్నీ
నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు.
నీ దోషాలు కనిపెట్టి ఎవడు నిలవలేడు. వినాలా? దేవుడు దోషాలు కనిపెట్టి చూశాడు, ఎవడు నిలుస్తాడు? ఎవడు నిలవగలడా? మన స్థితి అంతా తెలుసు ఆయనకి. ఒకవేళ లోకంలో మనుషులు కనిపెట్టొచ్చు నీ దోషాలు, ఆయన దగ్గర ఏముండవు. ఆ నీ దోషము నీ పాపం క్షమించువాడు. అనేకులు నాలో ఏ పాపం లేదనుకుంటూ ఉంటారు వాళ్ళు. సృష్టికర్తను నువ్వు మరచడమే పాపం, నువ్వు ఆయన నీవు ఆయన చెప్పిన పని చేయకపోవడమే పాపం. అంటే అంటే ఆజ్ఞ అతిక్రమం పాపం అంటాడు. కనుకనే ప్రియమైన వాళ్ళారా, అని దోషము క్షమించువాడు. మాకు క్షమించేవారు ఉన్నారు చాలా మంది అనుకోవచ్చు, కానీ క్షమించడానికి అర్హత ఉండాలి. అక్కడ ఉండాలా? అది దోషాల కొరకు లేఖనాలు చూడండి. లేఖనాల్లో యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తే, యెషయా గ్రంథం యాభై మూడు ఐదు,
మన అతిక్రియ క్రియలను బట్టి
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను.
మన దోషములు బట్టి
ఆ చూడు, మన దోషములను బట్టి ఏం చేయబడినా మన దోషములను బట్టి నలగొట్టబడ్డాడు ఆయన.
నలగొట్టబడెను.
వినాల, నలగొట్టబడవలసింది మనం, దోషం చేసింది మనం, పాపం చేసింది మనం, తప్పు చేసింది మనం, శిక్ష అనుభవిస్తుంది మనం. కానీ ప్రభు అయిన దేవుడు మన శిక్షాస్థానములో ప్రభు నిలిచాడు, మన నిందల స్థానంలో ప్రభు నిలిచాడు, మన దోషాల కొరకు నలగొట్టబడ్డాడు ఆయన, అతిక్రమిక గాయాలు పొందాడు ఆయన. మన సమాధానార్థం శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. అన్ని దోషములు క్షమించువాడు. రెండోది అక్కడ ఏమంటాడు? నీ సంకటములు అంటే నీ వ్యాధులు కుదుర్చేవాడు.
నీ వ్యాధులు, నీ రోగం బాగు చేసేవాడు. అంటే ఈ రోగాలు భోగాలను వచ్చేదంటే దోషాన్ని బట్టే, పాపాన్ని బట్టే రోగం, బాధ, వ్యాధి ఏదొచ్చినా పాపాన్ని బట్టే అని వాక్యం చెబుతా ఉంది. ఒకవేళ భక్తులకు వస్తుంది కూడా, భక్తులు కూడా వ్యాధులు ఉన్నాయంటే వారు పరిపూర్ణ పరిశుద్ధం చేయబడడానికి, వారు వారు పరీక్షించబడడానికి వారికి వ్యాధి బాధ. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి వారం కూడా దేవుడు మనకి ఇచ్చిన కృప ఏమంటే దేవుడు స్తుతించడం. ఈ ఆదివారం మనం వచ్చాం ఆరాధించడానికి నిండు మనసుతో, దోషరహితులు, పాపరహితులు, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా. అందుకే అక్కడ అంటారు ఆయన పరిశుద్ధ నామం సన్నతించు. మన జన్మ జీవిత పాప దోషాన్ని బట్టి నిత్య నరక శిక్ష ఆదిలో ఆదాము చేసి ఆదాము దేవుని మాట విల్లా వెళ్ళగొట్టబడ్డాడు. యెషయా గ్రంథంలో తెలియజేయబడింది ఏమని? పాపిష్టి జనమా, దోషభరిత ప్రజలారా, దుష్ట సంతానమా, చెరువు చేయి పిల్లలారా, మీకు శ్రమ. అయితే ప్రియులారా, ఈ కనుకనే ఈ శ్రమ నుండి విడిపించడానికి, ఈ పరిస్థితి నుండి విడిపించడానికి దేవుడే నరవతారి దిగి వచ్చిన వాడుగా ఉన్నాడు. ఆయన నరవతారి దిగి వచ్చి మన స్థానంలో ప్రభు నిలిచాడు ఆయన. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి వారు కూడా ఆయన పరలోకాన్ని విడిచాడు ఆయన. ఎందుకంటే లేఖనాల్లో ఆదుని ఆదాము అవ్వలకు దేవుడు మా విమోచన కార్యం ఏర్పాటు చేశాడు. అక్కడ దేవుడు దారి తప్పిపోయిన మన మనుషులకు రక్షణ కలుగు దేవుడు ఇష్టపడిన ఇష్టపడి స్త్రీ సంతానం వల్ల నీకు రక్షణ కల్పిస్తున్నాడు ఆయన. స్త్రీ సంతానం సాతాను తల చెతకు దొక్కిందని చెప్పాడు. అయితే ప్రియమైన వాళ్ళని ఈ ఉదయకాలములో పరిశుద్ధాత్మ దేవుడు ఆ రీతిగానే స్త్రీ సంతానముగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల పూర్వం నరవతారు జన్మించాడు. ఆయన జన్మించాడు అంటానికి కా రుజువేంది? డేటే. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎట్లా వచ్చింది? క్రీస్తుకు పూర్వం, క్రీస్తు పుట్టిన తర్వాత. ఆయన పుట్టిన తర్వాతే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కదా, రెండవ నెల ఇవన్నీ పదిహేనో తారీఖు ఈ డేట్ వచ్చింది. ప్రభు పుట్టుక ద్వారానే విభజన, క్రీస్తుకు పూర్వం, క్రీస్తుకు తర్వాత. ఆయన లోకంలో జన్మించాడు కనుకనే మన జన్మ జీవిత పాప దోషం తన మీద వేసుకున్నాడు ఆయన. ఎందుకంటే రాస్తాడు పాప రక్ష క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి వారు కూడా ప్రభువుకు లోబడి మన జన్మ జీవితపై, ఎందుకంటే ఒక మాట చదివి నేను ముగిస్తా చూడండి. అక్కడ లేఖనాల్లో పేతురు రాసిన మొదటి పది రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరము మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొంది.
ఆయన పొందిన గాయముల చేత ఆ మన పాపములు ఏం చేశాడు? మురాని మీద శిలువను మోసుకొని వెళ్ళి మన పాపమును ప్రాయశ్చిత్తం ఆయన కలుగు చేసి మనకేం చేశాడు? రక్షణ. కనుకొని పాపములు క్షమించుటకు దోషాలు క్షమి ఎలా క్షమిస్తాడు? పాపాలు క్షమించే అధికారి అయిన పాప దోషం అంతా మోసుకొని వీడు శిక్ష తాను భరించి రక్షణ సిద్ధపరిచాడు. కనుకనే రక్షించగల సమర్థుడు. ఎందుకంటే ఏ నామాన రక్షణ కలుగుదు, ఏ నామములో పాప క్షమాపణ దొరకదు, ఈ నామములే. మన దోషాల కొరకు సిలువలో నలగొట్టబడిన వాడు, మన పాపముల కొరకు శిక్ష అనుభవించిన వాడు, కనుకొని రక్షించ సమర్థుడు. అందుకే ఆ పక్షవాత రోగి నలుగురు చేత మోసుకొచ్చిన మోసుకొని వచ్చిన వారితో ప్రభు అంటాడు, కుమారుడా నీ పాపములు క్షమించబడి అన్నాడు. పాపాత్ముడు స్త్రీ వచ్చింది, ఆమెను గూర్చి కూడా ప్రభు అంటాడు, ఈ పాపములు క్షమించబడి అంటాడు. వాడు అనుకుంటాడు ఇతనేంది పాపాలు క్షమించడు, ఇతనికి అధికారమేడిది. అక్కడ ప్రభు అంటాడు, పాపాలు క్షమించడానికి భూమి మీద మనిషికి అధికారం. మార్కు సువార్త రెండవ అధ్యాయ పదవ వచనంలో అధికారం కలిగిన వాడు ఆయన పాపాలు క్షమించే అధికారి అయినా ఎవరికి లేదు అధికారం. కనుకనే ప్రియమైన వారలారా, అందుకే మన ప్రభువుని ఏం చేయాలా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. కనుక స్తుతించాలి, ఘనపరచాలి, కొనియాడాలి. కనుకనే ప్రభు తన మన కొరకు పరలోకాన్ని విడిచి, మహిమను విడిచి, సింహాసనాన్ని విడిచి, వైభవాన్ని విడిచి, కోటాను కోట్ల దూతల పరివారంతో స్తుతింపబడుతున్న ఆ స్థితి అంతా విడిచి మానవ రూపిగా లోకానికి వచ్చి మన పాప దోషమంతా తన వారిని మోసుకుని వెళ్ళి పాపాన్ని శిక్ష తాను పాపికి రక్షణిచ్చాడు. కనుక స్తుతించి రక్షించబడిన వారమై, పరిశుద్ధపరచబడిన పవిత్రపరచబడిన వారమై, పరిపూర్ణ పరిశుద్ధ గల ప్రభువును ఆరాధించి సేవించేవారుగా ఉందాం. అటువంటి కృప ప్రభు మనం దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. అందరు లేచి నిలబడదాం. ప్రభు అయిన దేవుని స్తుతిద్దాం. ప్రభు అయిన దేవుని ఘనపరిచే వారిగా ఉందాం. రెండు చేతులు పైకెత్తి ప్రభువానికి స్తోత్రం.